మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం. వైసీపీ నుండి పోటీ చేస్తున్న ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల నేర చరిత్ర ఇదంటూ ఆరోపించిన ఆత్మకూరు 20వ వార్డు కౌన్సిలర్ సురా భాస్కర్ రెడ్డి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణ మున్సిపాలిటీ 20వ వార్డు కౌన్సిలర్ సురా భాస్కర్ రెడ్డి ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆత్మకూరు వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు తన ఎమ్మెల్యే పదవికి అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా కోట్ల అక్రమ సంపాదన, అదే స్థాయిలో కేసులు కూడా పెరిగాయని ఆరోపించిన కౌన్సిలర్ సురా భాస్కర్ రెడ్డి తాను ఉత్తుత్తి మాటలు చెప్పడం లేదని, ఎన్నికలకు సమర్పించిన అఫిడవిట్లో ఉన్న వివరాలని చెబుతున్నానని, 2 ఏళ్ల క్రితం పోటీ చేసే సమయంలో ఇచ్చిన వివరాలు ప్రస్తుతం ఇచ్చిన వివరాలకు చాలా వ్యత్యాసముందని, అప్పుడు 4 కేసులు ఉంటే ఇప్పుడు 9 కేసులు ఉన్నాయని, సంపాదన కూడా రెట్టింపు చూపించాలని ఆరోపించారు. అలాగే నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తి నేర చరిత్ర కూడా ప్రతి ఒక్కరికి తెలుసునని, ఇలా నేరాలు చేసే వారికి అవకాశం ఇస్తారో, ఎటువంటి కేసులు లేకుండా నియోజకవర్గంలో 4,000 కోట్లతో అభివృద్ధి పనులు చేసిన ఆనం రామనారాయణ రెడ్డి లాంటి వారికి ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తారో ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలు తెలుసుకోవాలని వారు తెలిపారు.
నా పేరు సూరా భాస్కర్ రెడ్డి, ఆత్మకూరు మున్సిపాలిటీ 20 వార్డు కౌన్సిలర్ని. ఈరోజు సార్వత్రిక ఎన్నికలు వచ్చాయి. ఎన్నికల్లో ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు మోసగాళ్ళు, ఎవరు అభివృద్ధి పరుల విషయం మీద కూడా మన ప్రజలు తీయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ ఎవరైతే ఉన్నాడో మన ఎమ్మెల్యే గారు విక్రమ్ రెడ్డి గారు, ఆయన 22లో 4 కేసులు అఫిడవిట్లో చూపించాడు. అదే 24కి 8-9 కేసులు చూపించాడు. అదేవిధంగా వందల వేల కోట్లు అక్రమ ఆస్తులు సంపాదించాడు. ఈ చెక్కు బౌన్స్ కేసులు అయితేమి, గవర్నమెంట్ మోసం చేసిన కేసులు అయితేమి, ప్రతి రాష్ట్రంలో దాదాపు 4-5 రాష్ట్రాల్లో ఈయన మీద పక్కాగా 420 కేసులు అయితే కేసులు బలమైన కేసులు ఉన్నాయి. ఆయన ఎటువంటి వ్యక్తో ఆత్మకూరు ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈయన ఈ రాజకీయ ఆత్మకూరు ఎమ్మెల్యే టికెట్ అడ్డం పెట్టుకొని దినదినాభివృద్ధి కేసుల మీద అవుతున్నాడు. ప్రజల అభివృద్ధి కాలేదు, కానీ కేసుల మీద, డబ్బు సంపాదించే దాని మీద, మోసాల మీద ఉన్నాడు తప్ప ఎక్కడా కూడా ఆయన అభివృద్ధి పదం లేడు. అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు ఉన్నారు. ఆయనకు జైళ్ళు, బెయిళ్ళు, కేసులు. వాళ్ళిద్దరు వ్యక్తులు కూడా జిల్లాకి అయినా నియోజకవర్గమైనా ఎంత అవినీతి పరులో ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈరోజు నేను ఊరికే తమాషగా చెప్పడం లేదండి, వాళ్ళకి మాకు ఆస్తులు తగాదా లేదండి, వాళ్ళకి మా రాజకీయాల మీద మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళు ఇచ్చిన అఫిడవిట్లో, విక్రమ్ గారు ఇచ్చిన అఫిడవిట్లో ఉండే కేసుల విషయాల్లో చెప్తున్నా. అన్ని బలమైన కేసులు, మోసాలకి గవర్నమెంట్ మోసం చేసి ప్రజలు మోసం చేసి కేసులేలో ఇది వాస్తవం కాదా అని అడుగుతున్నా. వాస్తవం నెల్లూరు ఆత్మ ప్రజలు ఈయన గురించి ఈయన రాముల్లాగా వేషం వేసుకొని తిరుగుతున్నాడు తప్ప ఈయన మంచోడు కాదని తెలియజేయడం కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మీరు ఆలోచించండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, ఆనం రామనాయుడు గారు ఉన్నారు. ఎక్కడైనా అంత అవినీతి చేశారా? ఎక్కడైనా అంత కేసు ఉందా? వాళ్ళు ప్రజలు నమ్ముకొని ప్రజల అభివృద్ధి కోసం, గ్రామాల అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం, జిల్లా అభివృద్ధి కోసం వేమిరెడ్డి గారు రాజకీయాల్లో రాకముందు నుంచి కూడా సేవ చేస్తున్న వ్యక్తి. రామనాయుడు గారితో చెప్పనవసరం లేదు. ఈ ఊరిని ఒక అభివృద్ధి పదం నడిపించిన మహానుభావుడు ఆయన. కాబట్టి మీరు కూడా ఆలోచించండి, అవినీతి పరులు కావాలన్నా మంచి వ్యక్తులు కావాలా అవసరం ఉంది. కాబట్టి ప్రజలందరూ నేను చేతులతో మొక్కుతున్నా, మన అభ్యర్థులు మంచి వాళ్ళు, ప్రజల కోసం అభివృద్ధి చేశారు, వాళ్ళు గెలిపించాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఆలోచించి ఓటేయాలని, మన ఇద్దరు అభ్యర్థులను టీడీపీ అభ్యర్థులు గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.